మనుషులు మీ గురించి మంచి మాట్లాడితే ఎగిరిపోకండి. మనుషులు మీ గురించి చిన్నగా మాట్లాడి తక్కువగా మాట్లాడితే మీరు కృంగిపోకండి. ఎందుకంటే మనుషులకి ఎప్పుడు రెండు స్వభావాలు ఉంటాయి. ఎప్పుడు ఇదే చెప్తా, నాకు ఎప్పుడు ఇది it is like a quote for my life. I would not depend on people's comments because people keep changing like this. ఇట్లా మారిపోతూ ఉంటారండి. యేసు ప్రభుని అంతమంది వెంబడించిన వ్యక్తులు, దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేసి, 5 రొట్టెలు 2 చిన్న చేపలు వర్ధలింపజేసి, వాళ్ళకి ఆహారాలు పెట్టి స్వస్థతలు చేసి, చచ్చిపోయిన వారిని లేపి విడిపించి, దయ్యాల నుండి రోగాల నుండి విడిపించిన తర్వాత ఏ మనుషులైతే దీవెనలు పొందుకున్నారు, ఏ మనుషులైతే మేలు పొందుకున్నారు, ఏ మనుషులైతే ఈయన దేవుని కుమారుడు అన్నారో, పిలాతు దగ్గర యేసయ్యని నిలబెట్టిన తర్వాత ఆ మనుషులు ఏమన్నారు తెలుసా? సిలువేయండి, సిలువేయండి, సిలువేయండి అని కేకలు వేశారంట. ఆ కేకలు ఎంత గట్టిగా ఉన్నాయంటే ఆ కేకలే గెలిచినాయంట. వారి కేకలే గెలిచినాయి. ఇంకా పిలాతు ఏం చేస్తాడు?